ఆధునిక భారతదేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా వీడియోను రికార్డు చేస్తున్నాను. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ తల్లి సావిత్రిబాయి పూలే గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆమె ఎటువంటి పోరాటాలు చేసింది స్త్రీల కోసం, విద్య కోసం, స్వేచ్ఛ కోసం, సమాన హక్కుల కోసం ఎంతవరకు పోరాటం చేసింది పూలే, సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు ఎంతమందికి సమాజంలో ఎలాంటి రుగ్మతలు తొలగించారు, ఏ విధమైనటువంటి మంచి పనులు చేశారు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. భారతదేశంలో ఉన్నవారు స్త్రీలు ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకోవాలి. చదువుల తల్లి సరస్వతి దేవి అంటున్నారు, కానీ ఈ సావిత్రిబాయి పూలే గురించి మీరు ఆమె పుస్తకాలు చదివినట్టయితే చదువుల తల్లి సావిత్రిబాయి పూలే మీరనే అంటారు మీ నోటి నుండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే సావిత్రిబాయి పూలే గారు వచ్చేసి 1831 జనవరి 3 నాడు పూణే దగ్గరలోని కవాడే అనే గ్రామంలోని జగదేవ్ పాటిల్ కుటుంబంలో జన్మించింది. అప్పుడే మన మహాత్మా జ్యోతిరావు పూలే గారితోటి 8 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే మన జ్యోతిరావు పూలే గారితోటి వివాహం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక విద్యావంతుడు, చదువు మీద చాలా ఆసక్తి గల ఉన్నాడు. మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడల్లోనే సావిత్రిబాయి పూలే కూడా విద్యను అభ్యసించి సమాజంలోని రుగ్మతలను పోగొట్టేందుకు ముందడుగు వేసింది. మహాత్మా జ్యోతిరావు పూలే సొంతంగా సావిత్రిబాయి పూలేని చదివించి విద్యను అభ్యసించి మరి విద్య నేర్పాడు మన జ్యోతిరావు పూలే గారు. ఇలా వీరి దంపతులు సమాజంలోని అసమానతలు తొలగించడానికి ఒక ముందడుగు వేసి ఆ రోజుల్లోనే హిందూ మతంలోని స్త్రీలకు, అతిశూద్రులకు, శూద్రులకు విద్యను అభ్యసించరాదు అనే ప్రకారము వాళ్ళు బ్రాహ్మణులు నిషేధించారు. అటువంటి టైంలోనే ఆ కారణంగా సావిత్రిబాయి పూలే విద్య నేర్చుకొని మరీ ఒక సరికొత్త విప్లవాన్ని సృష్టించింది అని అనుకోవచ్చు. అయితే సావిత్రిబాయి పూలే విద్యను అభ్యసించడం చూసి అప్పటి ఆధిపత్య కులాలు, ఆధిపత్య వర్గాలు సమాజం ఒప్పుకోలేదు. ఇలా ఆడవారికి చదువు లేదు అని మహాత్మా జ్యోతిరావు పూలే గారిని, సావిత్రిబాయి పూలేని ఎందుకు చదివిస్తున్నారని వారి కుటుంబాన్ని ఒత్తిడి చేయడంతో సమాజం ఒప్పుకోలేదు సావిత్రిబాయి చదువుకుంటే. అలాంటి ఒక మహిళ చదువుకొనడం పరిగణించబడుతున్న రోజుల్లో మహిళ చదువుకోవడం అంటే హిందూ గ్రంథాలను, సమస్త శాస్త్రాలను ధిక్కరించడమే అని ఆ హిందువులు మొరపెట్టుకుంటారు. అయినా కానీ సావిత్రిబాయి పూలే తన చదువుకున్న చదువును, అప్పటి విద్యను శూద్రులకు, అతి శూద్రుల మహిళలకు అందరికీ విద్యను అభ్యసించి ప్రతి ఒక్కరికి విద్య లభించాలనే ఉద్దేశంతో సావిత్రిబాయి పూలే విద్య చెప్పడం మొదలుపెట్టింది. అలాంటి క్రమంలోనే ఈ బ్రాహ్మణ సమాజం ఎప్పుడైతే ఒప్పుకోలేదో సావిత్రిబాయి పూలేను విద్య చెప్పడం, శూద్రులకు అతిశూద్రులకు విద్యనైతే ఎప్పుడైతే చెప్పుతున్నదో ఆ సమయంలో బ్రాహ్మణ సమాజం ఓర్వలేక ఆమెపై పేడ చల్లడం, నీళ్లు చల్లడం, బురద చల్లడం ఇలాంటివి శారీరకంగా కూడా కొట్టేందుకు ప్రయత్నించడం, రాళ్లతో చంపడం ఇలాంటివన్నీ చేయడం కూడా సావిత్రిబాయి పూలే ఆమె గుండె ధైర్యంతో ముందడుగు వేసి నా చావనైనా చస్తా కానీ నేను నేర్చుకున్న విద్య 10 మందికి పంచాలనే ఉద్దేశంతో అప్పటి బ్రాహ్మణ సమాజాన్ని ఎదుర్కొని మరి గుండె ధైర్యంతో ప్రతి ఒక్కరికి విద్యను పంచిపెట్టింది. ప్రతి ఒక్క మహిళ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, యాదిలో ఉంచాలి. జ్యోతిరావు పూలే గారు తన గుండె ధైర్యంతో ఆ రోజుల్లో బ్రాహ్మణ సమాజాన్ని ఎదిరించి మరి ప్రతి ఒక్క పోరాటంలోని ముందుండి ప్రతి సంఘంలోని ఒక నాయకుడిగా నడిపిన మహాయోధుడు జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారి ఈ సపోర్ట్ తోటే మా సావిత్రిబాయి పూలే గారు తన అడుగుజాడలో నడుచుకుంటూ విద్యను ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క శూద్ర అతిశూద్ర మహిళలకు విద్యను అభ్యసించి 1848లోని జనవరి 1 తారీఖు నాడు ఒక మొదటి పాఠశాల పూణే దగ్గరలోని బీడేవాడ గ్రామంలో కట్టిస్తారు నిమ్న కులాల వారికి. రెండో పాఠశాల కూడా 1851 సంవత్సరంలోని ఆ సంవత్సరంలోనే రెండో పాఠశాల కట్టిస్తారు. తర్వాత ఇంకా ఎన్నో పాఠశాలలు స్థాపిస్తూ వస్తారు ప్రజల కోసం, నిమ్నజాతి అన్ని వర్గాల స్త్రీల కోసం విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఈ పాఠశాల కట్టి మరి విద్యను బ్రాహ్మణ సమాజం ఆనాటి సమయంలో శూద్రులకు అతిశూద్రులకు తాగడానికి నీళ్ళు ఇవ్వడానికి కూడా వెనుకాడారు. వాళ్ళను ఎంత బానిసలుగా చూశారంటే అలాంటి సమయంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు వాళ్ళ ఇంటి దగ్గరనే ఒక బావి తోడి బావిని తవ్వించి శూద్రుల అతిశూద్రులందరికీ ఈ తాగునీటి సదుపాయం కల్పిస్తారు. ఎంతటి మహనీయులు! వితంతువులకు తన సొంత ఇంట్లోనే పురుడు పోసి మరో జీవితాన్ని, మరో బ్రతుకునిస్తారు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అవి సమాజం గుర్తించాలి, ప్రతి ఒక్కరు తెలియాలి. బీసీ సమాజం ఇంకా అందులో మేల్కోవాలి. ఇంకా మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎవరు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరు, సావిత్రిబాయి పూలే ఎవరు, రమాబాయి ఎవరు, పెరియార్ గారు ఎవరు అనే మహనీయుల గురించి ఆలోచిస్తే మనము మన మూలాలేంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన జీవితాలు ఎలా ఎందుకున్నాయి, కులాలు మతాలు ఎలా ఏర్పడ్డాయి అనేది ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. దీని మీద మనకు అవగాహన ఉండాలి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్తే 1874 ఒక వితంతు తన బిడ్డను దత్తకు తీసుకుంటారు. అతని పేరు యశ్వంత్గా పేరు పెట్టుకుంటారు, యశ్వంతరావు. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారికి పిల్లలు లేరు. అయితే వారు ఒక వితంతు బిడ్డను దత్తకు తీసుకుంటారు, యశ్వంతరావు. ఆయన పేరును యశ్వంతరావు అని పెట్టుకుంటారు, అతని కుమారుడు. అయితే నిత్యం శూద్రుల అతిశూద్రుల జీవితాల్లో మార్పు కోసమే ప్రయాణిస్తున్న 1854లో సావిత్రిబాయి పూలే గారు కావ్య పూలే అనే ఒక కావ్యాన్ని రాసి ప్రచురించి సంచలనం సృష్టించింది మన సావిత్రిబాయి పూలే గారు. ఇలా చెప్పుకుంటూ పోతే సావిత్రిబాయి పూలే చేసిన ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సావిత్రిబాయి పూలే గారు చేసినవి. మనము ప్రతి ఒక్కరము ప్రతి గ్రామంలో సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించాలి. ఇలాంటి వారిని మహనీయులను యాది చేస్తూ మనము మన యొక్క మూలాలు తెలుసుకోవాలి. అయితే చదవడము, రాయడము, పిల్లల్ని చూసుకోవడము, గ్రామంలో విద్య గురించి అవగాహన కల్పించడము, మూఢనమ్మకాలను నిర్మూలించడము, స్త్రీలకు విద్య గురించి చెప్పడము, సమాజంలో ఎలా ఉండాలి, బానిసలుగా కులాలు మతాలు ఏంటి అని వాళ్ళకు విప్లవాత్మకమైన నిర్ణయాలు సృష్టించింది సావిత్రిబాయి పూలే గారు. ఇలా బ్రాహ్మణ హిందూ సమాజానికి నిద్రలేని రోజులే చేసింది. ఇలాంటివన్నీ వాళ్ళకి బ్రాహ్మణ సమాజానికి ఏంటి విద్యను అభ్యసించకూడదు మహిళలు, ఇలాంటివి మూఢనమ్మకాలు ఇవన్నీ వాళ్ళకు ఉండాలి. కాకపోతే దానికి బ్రాహ్మణిదానికి వ్యతిరేకంగా పోరాడి మరి ధిక్కరించి పోరాడి మరి ఈ సావిత్రిబాయి పూలే చేసిన కార్యక్రమాలకు, గొప్ప పనులకు బ్రాహ్మణ సమాజానికి నిద్ర లేకుండా చేసింది తల్లి సావిత్రిబాయి పూలే. ఎన్ని అవమానాలు, ఎన్ని చీత్కారాలు, ఎలాంటి ఇబ్బందులు పెట్టినా కానీ ఆమెపై రాళ్లతో కొడుతున్నా కానీ చదువు చెప్పడానికి వెళ్తున్న సమయంలో రోడ్డు పొంటి పేడ నీళ్లు జల్లడం, నీళ్లు జల్లడం చేసినటువంటి కానీ ఆమె వెనుకడుగు వేయకుండా ఆమె కట్టుకున్న చీరను కూడా ఆ బురదను అంటితే ఇంకో చీర బ్యాగులో వేసుకొని ఆ సంచిలో వేసుకొని చదువు చెప్పడానికి ఆ బురద అంటిన చీర ఇప్పేసి మరీ ఇంకో చీర చేసుకొని అలా ప్రజలకు విద్యను అందించే మార్గంలోని ఆమె చేసిన అవమానాలు ఎన్నో ఎదుర్కొంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈ సావిత్రిబాయి పూలే చేయడం వల్లనే మనకు ఇప్పుడున్న స్త్రీలు స్వేచ్ఛగా సమానత్వంగా అందరితో విద్యను అభ్యసిస్తున్నారని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అయితే 1873లో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే సత్యశోధకును నిర్మించారు. అయితే ఈ బ్రాహ్మణ సమాజానికి వ్యతిరేకంగా బ్రాహ్మణులు చేసే మంత్రాలు అవన్నీ అవి తూతు మంత్రాలు కానీ వాటి యొక్క అర్థాలు అర్థాలు శూద్రులను అతిశూద్రులను కించపరిచే విధంగా ఉన్నాయని మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు 1873లో సత్యశోధకును నిర్మించి అందులో చాలామందికి పెళ్ళిళ్ళు నిర్వహించారు. ఒక తాళి, ఈ తాళి, ఈ మెట్టెలు ఏమి లేకుండా బ్రాహ్మణ సమాజానికి వ్యతిరేకంగా ఒక మనిషిని మనిషిగా ప్రేమించుకొని ప్రేమించిన సత్యశోధక, సత్యమే వర్ధిల్లాలనే విధంగా సత్యశోధకులో సత్యశోధక సమాజం స్థాపించి అందులో పెళ్ళిళ్ళు నిర్వహించారు. వీళ్ళు చాలా గొప్ప గొప్ప పనులు చేశారు. 1860లో వితంతువులకు భర్త చనిపోతే వారి యొక్క తలను వెంట్రుకలు శిరోముండనం చేయడం, కాకపోతే ఇలాంటివి నిషేధించారు. సావిత్రిబాయి పూలే ఏం చేసిందంటే ఇలాంటివి నిషేధించింది. ఇలాంటివి చేయకూడదని బ్రాహ్మణ సమాజానికి వ్యతిరేకంగా పోరాడి మరీ దాన్ని నిర్మూలించింది. 1890లో మహాత్మా జ్యోతిరావు పూలే గారు అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆ తర్వాతనే మహారాష్ట్రలోని 1866-67 ప్రాంతంలోని ప్లేగు వ్యాధితో చాలామంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. అలాంటి సమయంలో సావిత్రిబాయి పూలే గారు ప్లేగు వ్యాధిగ్రస్తులకు దగ్గరుండి సహాయపడినందుకు, సావిత్రిబాయి పూలే ప్లేగు వ్యాధిగ్రస్తులకు సహాయం చేస్తూ ఆమె కూడా ప్లేగు వ్యాధి బారిన పడి మరణించడం జరుగుతుంది. 1897 మార్చి 10 నాడు ఆమె వర్ధంతిని కూడా మనం జరుపుకుంటున్నాము. ఇది మన సావిత్రిబాయి పూలే గారి యొక్క నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్. ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఆమె యొక్క పుస్తకాలు చదవండి, మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి చదవండి. వీళ్ళిద్దరు కలిసి చేసిన గొప్ప పనులు ఎన్నో ఉన్నాయి. ప్రజలకు మేలు అందించిన, సమాజంలోని అసమానతలను, కుల నిర్మూలనను, ఈ మతాలను, మతాల యొక్క ఈ బ్రాహ్మణాధిక్యతను, ఇవన్నిటిపై వ్యతిరేకంగా పోరాడి ప్రజలను ఒక జ్ఞాన మార్గ దిశలో నడిపించేందుకు వాళ్ళ జీవితాంతం త్యాగాలు చేస్తూ పాటుపడ్డారు. వారు జీవితాంతం ఒక సంతానం లేకుండా మరి వారి యొక్క వితంతువు బిడ్డను దత్తా తీసుకొని వారిని కుమారుడుగా పెంచుకొని ఎంతో మహనీయులు అనుకోవచ్చు మనం. ఇలాంటి ఈ మహనీయుల ద్వారా మనము ఎంతో నేర్చుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలి. మా పూలే గారి ఆచరణ ఆలోచనలో సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆచరణ ఆలోచనను పాటించాలని వీడియో ద్వారా తెలియజేస్తున్నా. వీడియో కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.